నుండి పోతటిపల్లి జాజాల గ్రామ శివారు నుండి ఒక 2-3 నెలల నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. మేము కూడా దఫాలుగా డిస్టిక్ కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము. మా ఊళ్ళో రైతాంగం లాస్ అవుతుంది. ఈ ఇసుక తరలించడం వల్ల మాకు భూగర్భ జలాలు అంతరించిపోయి మాకు కనీసం గ్రామంలో తాగే నీళ్లు కూడా ఆ ఉసుక మీదనే జాజాల దుందుభి నది మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి మా గ్రామ రైతులందరికీ ప్రజలందరికీ తాగే నీరు కూడా కరువు అవుతుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాము. మేము అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వ్యతిరేకిస్తూనే వచ్చినాము. కానీ అధికారుల అండదండలతోటి ఈ ఇసుక రవాణా యథావిధిగా జరుగుతుంది. ప్రజలు, రైతులు, యువజన సంఘాలు, కార్యకర్తలు అందరూ తిరస్కరిస్తే ఈ రోజు వరకు మా యువకుల మీద కేసులు అయినా తప్ప ఒక్కరోజు కూడా జాజాల్లో అక్రమంగా ఇసుక నిలిపిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పటికి కూడా అధికారులకు మేము విన్నవించుకుంటున్నాము, కోరుతున్నాము. ఎందుకంటే మాకు స్వయంగా ఇక్కడ మా ప్రాంత ముఖ్యమంత్రి, మా మండల ముఖ్యమంత్రి అని సంతోషపడ్డాము. కానీ ఈ రోజు మా ముఖ్యమంత్రి మమ్మల్ని ఇట్లా బతుకుదెరువు లేకుండా చేయడము మరీ నిరంకుశంగా ఉంది. కాబట్టి మేము ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు కోరుతున్నాము, మా స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము, మరియు ప్రభుత్వ అధికారులను కోరుతున్నాము. మాకు మా గ్రామ ఉపాధి కోల్పోకుండా, మా గ్రామంలో ప్రజలు వలసలు పోకుండా ఇక్కడనే కూలీలు చేసుకొని బ్రతకాలంటే మాకు ఈ ఉసుక అక్రమంగా రవాణా నిలిపివేయాలి, వెంబడే నిలిపివేయాలి. మేము కోర్టు కూడా పోవడం జరిగింది. వాళ్ళు మా మీద అడ్వాన్స్గా కేవీటీ వేసి అధికార బలంతో బెదిరిస్తున్నారు. కాబట్టి ఈ బెదిరింపులకు ఏం భయపడం, ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తాం. కానీ మేము కూడా చట్టపరంగానే ఫాలో అవుతాము. కాబట్టి జాజాల రైతాంగం మొత్తం భవిష్యత్తు మొత్తం దుందుభి నది మీద ఉంది కాబట్టి జీవనోపాధి దెబ్బతింటుంది. కాబట్టి మేము ఈ అక్రమ రవాణాను ఆపాలని ముఖ్యమంత్రి గారిని, అధికారులను, స్థానిక ఎమ్మెల్యేలను కోరుతున్నాం మిత్రులారా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.